Manchu kondallona Chandram
మంచి పాట కదా, అందరూ మంచిగా ఉన్నట్టే కదా. మరి మేమైతే మంచు కోసం ఎక్కడికి పోం, కాకపోతే మంచే మా ఊరికి వస్తుంది. మరి రోజంతా మంచు పడితే ఎట్లా మామ అంటారా? ఆ కష్టాలు ఉన్నాయి, కానీ ముందుగాల ఆటలు చూద్దాం. ఇక్కడ ice ski జెట్ పోటీలు జరుగుతున్నాయి. అంటే బండ్లు వేసుకొని ఆ ice గడ్డల మీద తిరుగుతారు. అయితే ఇది రోడ్డు కాదు, ఇక్కడ చెరువు ఉంటే ఆ చెరువు ఇట్లా వింటర్ టైంలో అంటే చలికాలంలో ఇట్లా గడ్డ కడితే దాని మీద పోటీలు పెడతారు. మరి వాళ్ళు ఆడుతూ ఉంటే మేము ఎందుకని ఈ పొలాలు కూడా ఆడుకుంటారు. చలి పెట్టకుండా జాకెట్లు, మఫ్లర్లు, మంచు ప్యాంట్లు ఒక్కొక్కటి కనబడేటట్టు అన్నీ వేసుకొని ఆడుకోవాలి. మన పాటలలో చూపెట్టినట్టు పోతే అంతే సంగతి. సరే, మరి ఇంకా మంచి వీడియోలు చూద్దాం. హే మామకి సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మీ ఊళ్ళో మంచు పడితే ఏం చేస్తారో కామెంట్ చేయండి. మరి ఉంటా.